హలో అండి, welcome to AMS Brand Jewellery. AMS Brand Jewellery ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా సరే ఛానల్ అయితే ఫస్ట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే ఆల్ నోటిఫికేషన్ ఆన్ చేసేసుకోండి. మంచి ఆఫర్స్లో తక్కువ అంటే తక్కువ ప్రైజెస్కో కలెక్షన్స్ కావాలి అంటే మన ఏఎంఎస్ బ్రాండ్ జ్యువెలరీలోనే మాత్రమే దొరుకుతుందన్నమాట. సో ఈరోజు కలెక్షన్స్ వచ్చేసి శారీ కలెక్షన్ అనమాట. మంచి work blouse with sequence work blouse with sari అనమాట. మీకు sari all over sari cut work వస్తుంది. ఇక్కడ చూపించిన విధంగానే శారీ బ్లౌజ్ అయితే ఉంటుందన్నమాట. మీకు అన్స్టిచ్డ్ వస్తుందండి, స్టిచ్డ్ అయితే రాదు. అన్స్టిచ్డ్ బ్లౌజ్ విత్ శారీ వస్తుంది. డిస్క్రిప్షన్ ఎవ్రీథింగ్ కూడా నేను ప్రొవైడ్ చేస్తాను. సో ఇది శారీ కాస్ట్ వచ్చేసి మీకు జస్ట్ 660 రూపీస్ ఫ్రీ షిప్పింగ్లో అయితే వస్తుందన్నమాట. 660 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ మాత్రమే. No cash on delivery, just only online payment అండి. మార్కెట్లో మోస్ట్ ట్రెండింగ్లో, ఇన్స్టాగ్రామ్లో చాలా ట్రెండింగ్లో ఉన్న కలెక్షన్ ఈ శారీ కలెక్షన్స్. ఇందులో చాలా కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. కేవలం 660 రూపాయలకి ఇలాంటి శారీ కలెక్షన్స్ మీకు మార్కెట్లో ఎక్కడా దొరకదండి. ప్లస్ ఆన్లైన్లో కూడా దీన్ని 900, 1000 రూపీస్ అలా సేల్ చేస్తున్నారు. కానీ మన దగ్గర చాలా అంటే చాలా తక్కువ ప్రైస్కే మన కస్టమర్స్కి, మన యూట్యూబర్స్ కోసం అనేది మేము ఇస్తున్నామన్నమాట. హోల్సేల్ ప్రైస్లో 660 రూపీస్ అంటే అసలు షాక్ అవుతారండి ప్రతి ఒక్కరు. ఎంత మంచి బ్లౌజు విత్ శారీ అనమాట. మీరు ఈ బ్లౌజ్ని వేరే శారీస్ మీద కూడా పేర్ చేయొచ్చు అనమాట. అంత బాగున్నాయి అయితే శారీస్ అయితే. కలర్స్ కూడా ఆసమ్ కలర్స్ ఉన్నాయి. నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. ఎందుకంటే లాస్ట్ వీడియో ప్రంజల్ త్రీ పీస్ సెట్ కలెక్షన్స్ అయితే చాలామంది మిస్ అయ్యారండి. మెసేజెస్ చేస్తూనే ఉన్నారు, స్టిల్ ఇంకా మెసేజెస్ వస్తున్నాయి, కానీ స్టాక్ లేదు. స్టాక్ అయితే అయిపోయింది. వీడియో చూసిన వెంటనే చాలా వరకు అయితే స్టాక్ అయిపోయాయి. చూసిన వాళ్ళు ఒక్కొక్కరు 6 pieces, 7 pieces, 10 10 pieces అట్లా ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకున్నారు, తక్కువ ప్రైస్ కాబట్టి. సో ఈ శారీస్ కూడా వెంటనే స్టాక్ అయితే అయిపోవచ్చు. మీరు ఎప్పుడైతే వీడియో చూస్తారో అప్పుడే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోవడానికి ట్రై చేయండి. సో that మీరు కలెక్షన్స్ అసలు మిస్ అవ్వకుండా ఉంటారు. ఇలాంటి బ్యూటిఫుల్ కలెక్షన్స్ మీ ఇంటికే వచ్చేస్తాయి అన్నమాట. ఆర్డర్ ప్రాసెస్ చాలా సింపుల్ అండి. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ పైన ఇచ్చిన నెంబర్కి మెసేజ్ చేసి అవైలబుల్ ఉందా లేదా చెప్పండి, చెక్ చేసుకోండి. వన్స్ మేము మెసేజ్ చూడగానే మీకు అవైలబిలిటీ చెక్ చేసి చెప్తాము. అవైలబుల్ ఉంటే మెసేజ్ పెడతాము. మీరు మీ అడ్రస్ ఫార్మాట్ ఇచ్చేయండి, మేము పేమెంట్ డీటెయిల్స్ ఇస్తాము. మీరు పే చేస్తే మీ ఆర్డర్ అనేది బుక్ అవుతుంది. అన్బాక్సింగ్ వీడియో అనేది కంపల్సరీ. డ్యామేజ్ ఉన్న వేరే ప్రొడక్ట్ ఉన్న వీడియోలోనే చూపిస్తే మీకు రిటర్న్ అండ్ ఎక్స్చేంజ్ ఆప్షన్ ఉంటుంది. అన్బాక్సింగ్ వీడియో లేకపోతే నో రిటర్న్ నో ఎక్స్చేంజ్ అనమాట. So thank you so much అండి, వీడియోని లాస్ట్ వరకు చూసినందుకు, ఇంత ఓపిక చేసుకొని చూసినందుకు thank you so much. మన వీడియోకి ఒక చిన్న లైక్ ప్లేస్ చేయండి. మీరు లైక్ చేస్తే యూట్యూబ్ ఈ వీడియోని ఇంకా చాలామందికి రీచ్ అయ్యేలా చేస్తుందన్నమాట. మాకు ఇంకా చాలా సపోర్టివ్గా ఉంటుంది. లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మంచి కలెక్షన్స్ అతి తక్కువ ప్రైస్లో మన దగ్గరనే దొరుకుతాయి కాబట్టి ఖచ్చితంగా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈ వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరో మంచి బ్యూటిఫుల్ కలెక్షన్స్తో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye, see you in the next video.